హాయ్ అందరికీ, welcome back to my channel. ఈరోజు vlog special Telangana festival Batukamma vlog. నాకు మాత్రం స్పెషలే, ఎందుకంటే ఫస్ట్ టైం నేను లైవ్లో చూడటం కానీ బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం కానీ చాలా చాలా హ్యాపీగా అనిపించింది. అందరం రెడీ అయిపోయి టెంపుల్కి అయితే వెళ్ళిపోయాము. దసరా నవరాత్రులు అవ్వడం వలన అమ్మవారి భజనలు పూజలన్నీ చాలా బాగా చేస్తున్నారు. ఇంకా టెంపుల్కి వెళ్ళాక టెంపుల్లో ఉన్న అన్ని దేవుళ్ళకి దండం పెట్టుకున్నాము. ఇంకా అలా దసరా నవరాత్రులు అవడం వల్ల బెంగాల్ వాళ్ళు అయితే చాలా బాగా చేస్తారు అమ్మవారి పూజల్ని. ఇంకా అన్ని దేవుళ్ళ దగ్గరికి అయితే తిరిగేసి మేము తెలుగు వాళ్ళు ఏ ఫెస్టివల్ చేయాలన్నా బాలాజీ టెంపుల్ దగ్గరే చేస్తారు. సో అక్కడే బతుకమ్మని కూడా చేస్తున్నారు. బతుకమ్మని ముందుగానే రెడీ అయితే చేసి ఉంచారు ఆఫ్టర్నూనే. ఇంకా పూజ కోసమని రెడీ చేసి పెట్టిన బతుకమ్మని ఒక దగ్గర పెట్టేసి అందరూ వచ్చిన తర్వాత పూజ అయితే స్టార్ట్ చేశారు. మేము ఆగ్రాలో ఉన్నాం కానీ బతుకమ్మని ఎలా సెలబ్రేట్ చేసుకున్నామో వీడియో ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. నాకు బతుకమ్మతో పాటు ఇంకో మంచి కూడా జరిగింది, అదేంటో అనేది వీడియో ఎండింగ్ వరకు చూసేయండి, లాస్ట్లో చెప్తాను. మనం ఏ స్టేట్లో ఉన్నా మనం జరుపుకునే పండగలు కానీ అలాంటివి అయితే మాత్రం అక్కడ వెళ్ళి మన ఇంటికైతే వెళ్ళి జరుపుకోలేము. కానీ ఇక్కడే అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుంటే చాలా బాగుంటుంది. చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే.
ఆది పరిమళద్రవ్యం సమర్ప ఈశ్వరీం సర్వభూతాన్
रुण्डवितुण्डितशुण्डगजाधिपते रिपुगजगण्डविदारण चण्ड पराक्रम शुण्डमृगाधिपते निज भुज तङ्ग निपातिपते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
బతుకమ్మ ఆడటానికని ఒక దగ్గర డెకరేట్ చేసి ఉంచారు. అక్కడికైతే బతుకమ్మని తీసుకువెళ్ళి అందరం అక్కడైతే పెట్టేసి ఇంకా బతుకమ్మ అయితే ఆడాము.
ना हर्षा नाच, हम वीडियो खींचेंगे। आंटी को दे दियो। किसका मोबाइल है? कौन सी? जब आएंगे तब बताइयो। नहीं, पिंक साड़ी पर्पल जैकेट।
బంగారు బతుకమ్మలే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత బయలెల్లెనే ఓ నిర్మల. గంగ మురిసేనే గంగ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల, ఓ నిర్మల లలిత పూల ఏరులే ఓ నిర్మల.
వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లెకు. తెచ్చింది తెచ్చింది తరగని వన్నెలు మా పల్లె ముంగిళ్ళ. వచ్చింది వచ్చింది పండుగ సందడి పచ్చ పచ్చని పల్లె.
పులుగోయంగా గువ్వలాలిరాయే గులుగు పులుగోయంగా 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 గువ్వలాలిరాయే పులుగోయంగా. పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా, బంతి పూలు పేర్చంగా బతుకమ్మ నవ్వెనే బంతి పూలు పేర్చంగా. పూలతోని తంగేడు పూలతోని తంగేడు పూలతోని తల్లి గంగ చేరనే తంగేడు పూలతోని.
చుక్కలాలో ఓ చుక్కలాలో.
చిన్న విన్నపం అండి, మన ఆలయ దయచేసి వారికి సమయభావం సమజినీయే.
ఏ చెర్రీ వెన్నిని చూడు, హాయ్ చెప్పు, హాయ్. ఆడినంతసేపు బతుకమ్మ ఆడేసి ఇంక నిమజ్జనానికి అయితే కోనేరు దగ్గరికి అయితే తీసుకుని వెళ్తున్నాము.
మా తీలే ఫోటో.
లాస్ట్ లాస్ట్ ఒక్కసారండి, నిమజ్జనం ముందు.
సార్ అందరికి చూపించండి.
<laughs>
దిగండి దిగండి, మీరిద్దరు దిగండి మేడం.
ఓకే. బతుకమ్మ అంతా ఆడిన తర్వాత ఇంకా నిమజ్జనం చేయడానికని గుడి దగ్గర చిన్న కోనేరులాగా ఉంటుంది, దాన్ని క్లీన్ చేసి వాటర్ వేసి ఉంచారు. ఇంకా కోనేరు దగ్గర కూడా బతుకమ్మ ఆడాము. చివరిగా హారతి ఇచ్చారు. ఇంకా బతుకమ్మని మంచిగా పూజలతో ఆటపాటలతో అయితే నిమజ్జనం చేసేసాము. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి బతుకమ్మని పూజించిన పసుపుని ఇంకా ఆ లేడీస్ అందరం అయితే రాసుకున్నాము. రాసుకున్న తర్వాత ఇంకా బొట్టు అయితే పెట్టుకున్నాము. ఇంకా ఆ రోజు సాటర్డే కాబట్టి వెంకటరమణమూర్తికి హారతి కూడా ఇచ్చారు. ఎవ్రీ సాటర్డే పూజలు ఎలా చేస్తారో అలా హారతులన్నీ ఇచ్చారు. ఇంకా అక్కడ ఆగ్రా పోస్టింగ్ వచ్చే వాళ్ళకి ఇక్కడ సర్వీస్ అయ్యి ట్రాన్స్ఫర్ అయిన వాళ్ళకి సన్మానం చేస్తారు బాలాజీ టెంపుల్లో. నాకు మంచి జరిగిందని చాలా హ్యాపీగా ఉన్నాను అన్నాను కదా, ఎందుకంటే నా డిగ్రీ క్లాస్మేటు 3 ఇయర్స్ అయి కలిసి చదువుకున్నాము. డిగ్రీ అయ్యాక మళ్ళీ ఎప్పుడు ఇంకా కలవనే లేదు. అలాంటిది ఇక్కడ మా ఫ్రెండ్ని అయితే కలిశాను. ఎంత హ్యాపీ అనిపించిందో. కలిసాం కానీ వాళ్ళు ట్రాన్స్ఫర్ అయ్యే వెళ్ళిపోతున్నారని బాధ అనిపించింది. మేమే వాళ్ళకి సన్మానం కూడా చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. చాలా బాగా మాట్లాడుకున్నాము. మన క్లాస్మేట్స్ ఎవరైనా ఇలా కలిస్తే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఎందుకంటే మ్యారేజ్ అయ్యాక అందరం ఎటో అటు డ్యూటీ పర్పస్ పైన ఎక్కడెక్కడో ఉంటాము. అలాంటిది ఇద్దరం ఒకే డ్యూటీ పర్పస్లో ఉండి ఇలా కలిసాము.
కానీ ఒకటే, వాళ్ళు థర్స్డేనే వెళ్ళిపోతున్నారు ట్రాన్స్ఫర్ అయ్యి. అదొక్కటే బాధ అనిపించింది. కానీ చాలా హ్యాపీగా మాట్లాడుకున్నాము. ఇంకా అక్కడ చాలామంది ఈ ట్రాన్స్ఫర్స్ వచ్చాయి ఒక 5 మెంబర్స్కి. అలా అందరికీ సన్మానం అయితే చేశారు. అందరూ ఎవరి ఎక్స్పీరియన్స్ అలా చెప్పుకున్నారు. ఎందుకంటే బాలాజీ టెంపుల్లో ప్రతి ఒక్కరూ హెల్ప్ చేస్తుంటారు ఏదో ఒక రూపంలో. ఎందుకంటే ఎవ్రీ సాటర్డే బాగా చేస్తారు పూజలు అన్నీ. లేడీస్ అందరం ఆ పాటలు అవన్నీ పాడుకుంటే జెంట్సే చేస్తారు పని అంతా, కాబట్టి వాళ్ళకే ఎక్కువ హ్యాపీగా ఉంటుంది. చాలా ఎక్స్పీరియన్స్.
ప్రాప్తిరస్తు తదాస్తు.
ఇంకా సన్మానాలు, పూజలు అన్నీ అయిపోయిన తర్వాత అక్కడే ప్రసాదం అయితే పెట్టారు. ఇంకా అందరం కలిసి అయితే చక్కగా తినేసాము. ఇలా ఆగ్రాలో మేమైతే ఫెస్టివల్ని, బతుకమ్మ ఫెస్టివల్ని చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం, చాలా బాగా ఎంజాయ్ చేసాము. నేనైతే భలే హ్యాపీగా ఉన్నాను ఆ రోజు. మా ఫ్రెండ్ కలవడం, ఇంకా బతుకమ్మని ఫస్ట్ టైం ఆడటం వల్ల చాలా హ్యాపీగా అనిపించింది. మా బతుకమ్మ సెలబ్రేషన్స్ మీకు నచ్చాయని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.